కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం 4వ వచనం. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని విత్తుచున్న వాక్యం ప్రతి హృదయంలో నాటబడి 30 నూరంతల వెయ్యంతల పంటను ప్రతి వారు అనుభవించినట్లు నువ్వు చేసినందుకు వందనాలు. సమస్తమును సమకూడి మేలు కొరకు చేసే దేవుడా, ఈ సమయంలో వాక్యాన్ని విత్తుచు ఉండగా అద్భుతమైనటువంటి కార్యాలు ప్రతి వారు చూసినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా జాగ్రత్తగా వినాలి. నీ జీవితంలో ఎటువంటి సమస్య వచ్చినా పర్వాలేదు, కానీ ఎటువంటి శ్రమలు వచ్చినా నీతో పాటు ఎవరు ఉంటున్నారు అనేటువంటి చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎవరి మీద నమ్మకాన్ని ఉంచావు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఏసైని నమ్మవా? నమ్మటం అంటే అందరూ నమ్మనట్లు కాదు. ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా దేవుని మీద నమ్మకాన్ని ఉంచాలి. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతూ ఉన్నాను. ఒక సైన్యాధికారి తన భార్యతో కలిసి ఒక విహారయాత్రకు వెళ్ళాడు. ఒక సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి వాళ్ళు వెళ్తున్నటువంటి సముద్రంలో సడన్గా హఠాత్తుగా తుఫాను వచ్చింది. సముద్రం అల్లకల్లోలమైపోతూ ఉన్నది. అతని భార్య చూస్తే భయపడుతుంది, ఏడుస్తూ ఉంది. అతను ఎంత ధైర్యం చెప్పినా కానీ ఆమె కంగారు పడటం మానడం లేదు. పైగా నీవెంత నెమ్మదిగా ఉన్నావెందుకు అని ప్రశ్నించింది. భర్తకు భయం లేదు, ఆందోళన లేదు. కానీ భార్య మాత్రం చాలా ఆందోళన చెందుతూ ఉన్నది. భార్య అడుగుతుంది, నువ్వెంత నెమ్మదిగా ఎలా ఉండగలిగావు, ఇంత నెమ్మదిగా ఉన్నావేంటి, ఎంత భయంకరమైన పరిస్థితులను అని అడుగుతూ ఉన్నది. ఆ యొక్క భర్త తన వరలో ఉన్నటువంటి కత్తిని తీసి ఆమె మెడ మీద పెట్టాడు. వెంటనే అడుగుతూ ఉన్నాడు, ఏంటి మరి నువ్వు ఎందుకని భయపడకుండా ఉన్నావు, నువ్వు భయపడతావా అని ప్రశ్నించాడు. ఆమె వెంటనే అంది, భయపడను నేను, ఎందుకంటే అతను చెప్తా ఉన్నాడు, నేను కత్తి దూసినటువంటి ఎడల నీకు తెలుసు కదా, నేను యుద్ధ వీరుణ్ణి, ఒక్కసారి నేను కత్తి బయటకు తీశానంటే మహావీరుల సహితం భయపడతారు, నా ఎదుట ఎవరు నిలబడలేరు, మరి నువ్వెందుకని భయపడట్లేదు, నువ్వు భయపడవేంటి అన్నాడట భార్యను. ఆమె కత్తి, ఆమె అన్నదే, ఏమంటే నేను ఎందుకు భయపడతాను, ఆ కత్తి నీ చేతిలో ఉన్నది, కానీ నీవు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు కాబట్టి నాకు ఏ హాని చేయలేవు, నీ శత్రువును సంహరిస్తావు కానీ నన్ను మాత్రం ఏమీ చేయలేవు అని చెప్పి ఆమె అంటా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కత్తి ఉన్నది నీ చేతిలో, శత్రు చేతిలో కాదు. నువ్వు నా భర్తవు, నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు, నాకు ఏ కీడు తలపెట్టవు, కాబట్టి నీ చేతిలో కత్తి ఉన్నా సరే ఎటువంటిది ఉన్నా సరే నాకు భయం ఎందుకు అనిపిస్తుంది, నాకు హాని చేయటానికి నువ్వు ఇష్టపడవు కదా అన్నదంట ఆ భార్య.
అప్పుడు ఆ సైన్యాధికారి వెంటనే ఆ కత్తిని లోపల పెట్టేశాడు, వరలో పెట్టేశాడు. వెంటనే పెట్టి చెప్తూ ఉన్నాడు అనమాట, నేను ఇంత శాంతిగా ఎలా ఉండగలిగానంటే, వింటున్నావా, ఇంత శాంతిగా నేను ఎలా ఉండగలిగానో చెప్తున్నాను విను. నా చేతిలో కత్తి నీకు హాని చేయదని నువ్వు ఎలా తలంచావో అలాగే ఈ గాలి తుఫాను, ఈ సముద్రము సమస్తము దేవుని ఆధీనంలో ఉన్నాయి, దేవుని చేతిలో ఉన్నాయి. కాబట్టి ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మనకు భయం లేదన్నాడు అంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సృష్టి అంతా దేవుని చేతిలో ఉన్నది, ఈ సమస్తము కూడా దేవుని చేతిలో ఉన్నది. కాబట్టి ఆ దేవుని చేతిలో ఉన్న గాలి తుఫాను, ఆ దేవుని చేతిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఏది నీకెంత మాత్రం హాని చేయలేదు. అవన్నీ కూడా దేవుని చేతిలో ఉన్నాయి. కాబట్టి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు భయం లేదన్నాడు అంటాడు భర్త. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులందరూ చూసినట్లయితే అనేక కష్టాలని శ్రమల్ని ఎదుర్కొన్నటువంటి వారే ప్రతి వారు కూడాను. అయితే వారు సమస్తము కూడా దేవుని ఆధీనమందున్నటువంటిదని చెప్పి ఎరిగి నిశ్చింతగా ఉన్నారు. ప్రతిదీ దేవుని ఆధీనంలో ఉన్నది అని చెప్పి నిశ్చింతగా వాళ్ళు ఉన్నారు. అందుకే కీర్తన 40:14లో, కీర్తన 44లో 40 అధ్యాయం 4 వచనంలో యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు. ఆమేన్, హల్లెలూయా. యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు. మరి యేసే నమ్ముతున్నారా? యేసే నమ్ముతూ ఉన్నారా? అయితే మీరు ధన్యులు. అటువంటి ధన్యతను ఇక్కడున్న వారికి దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వాక్యం నమ్ముచున్న వారందరూ కూడా ధన్యులే. హల్లెలూయా. నువ్వు యేసే మీద ఆధారపడినట్లయితే ఎవని మనసు నా మీద అనుకుంటుందో వాడు పూర్ణ శాంతి గలవాడుగా ఉంటాడు. గాఢ అంధకారంలో విన్నా, మరి నడి సముద్రంలో ఉన్నా సరే మనస్ఫూర్తిగా ఆనందంగా ఆ ఆలోచన విధానాన్ని మార్చుకుని దేవుని మీద ఆధారపడి సింహం వలె ధైర్యంగా జీవిస్తారంటండి. Thank you Lord. Hallelujah. యేసయ్య యొక్క వాక్యం విన్న వారిని వారి జీవితాలు స్థిరపరిచినందుకు వందనం చెల్లిస్తూ అటువంటి స్థిరమైన జీవితం ప్రతి వారికి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.